స్వామి గారిని అడ్రస్ తెలుసుకొని పిలిచారు. అక్కడ ఫస్ట్ ఫస్ట్ మొదట కనపడిన వ్యక్తి ఎవరంటే నాయుడు గారు. నమస్కారం గురువుగారు అన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు గురువుగారు అంటారు. ఏంటంటే ఆయన గారికి కళ మీద, కళాకారులను పైకి చేయాలన్న తపన మీద ఏ మాత్రం సినిమాలో ఆర్టిస్టులు కావాలన్న నా దగ్గర ప్రొడ్యూసర్స్ వచ్చినా నేను నాయుడు గారిని పరిచయం చేస్తా. నేను మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ చంద్రబాబు గారి ప్రచారంలో ఉన్నప్పుడు అమెరికా నుండి ఎన్ఎస్ ప్రసాద్ గారు ఒక ఆయన సినిమా ఆర్టిస్టులు కావాలని అంటే మా మిత్రుడు, మా ప్రియశిష్యుడు ఉన్నాడని ఎంఎస్ నెంబర్ ఇచ్చాను. ఆయన గారు వచ్చి ఆయన ఆధ్వర్యంలో సినిమా తీసి ఆర్టిస్టులకు మంచి రెమ్యునరేషన్ ఇచ్చారు. మరి ఇప్పుడు బ్లాక్ నైట్ సినిమా తీసి ఐదు సినిమాలు తీశారు మన వెంకటేశ్వరరావు గారు. ఒక రెండు రిలీజ్ చేశారు, ఇంక మూడు ఉన్నాయి. ఇంకోటి నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేయబోతున్నారు. ఆ సినిమా కూడా మన నాయుడు గారి బృందం, నాయుడు గారి శిష్య బృందం యాక్ట్ చేయాలనేటువంటి ఆయనకి పెద్దల పైన, గురువు అనే ఒక అభిమానం పైన ఉన్నటువంటి ఒక మర్యాదపూర్వకమైనటువంటి పద్ధతికి నాకు బాగా నచ్చి నేను ప్రతి అవకాశం వచ్చిన ఆయన గారికి చెప్తున్నా. మరి ముందు నా చేతిలో మూడు సినిమాలు ఉన్నాయి. ఈ సినిమాలన్నిటికి కూడా పెద్ద సినిమాలకి నాయుడు గారు, నాయుడు గారి యొక్క టీం అంతా యాక్ట్ చేయించే అవకాశం కల్పిస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఇదిగో బాబు.